అందరికీ నమస్కారం. ఈరోజు మనం నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, ఫాల్గుణ మాసము, బహుళపక్షము, దశమి, సాయంకాలం నాలుగు గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉండి తదుపరి ఏకాదశి ప్రారంభమవుతున్నది. సూర్యోదయం ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాలకి, శ్రవణ నక్షత్రం రాత్రి ఎనిమిది గంటల ఏడు నిమిషాల వరకు ఉండి తదుపరి ధనిష్టా నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం పది గంటల పదిహేడు నిమిషాలకు నుండి పదకొండు గంటల ఆరు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల నుంచి మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. వర్జము రాత్రి పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఒంటి గంట పద్నాలుగు నిమిషాల వరకు. అమృత ఘడియలు ఉదయం పది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.